మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ప్రాతినిధ్యం వహిస్తున్న పులివెందులలో పోలీసుల పహారా కొనసాగుతోంది. దాదాపుగా మూడు వందల మంది పోలీసులు పట్టణంలో మోహరించారు. ఇటీవల కాలంలో పులివెందుల్లో చోటు చేసుకుంటున్న పలు సంఘటనల నేపథ్యంలో భద్రతను పెంచారు. తాజాగా పులివెందుల ప్రాంతంలోని పట్టణంలోని నడిబొడ్డున ఉన్న బిఎస్ఎన్ఎల్ టవర్ వద్ద ఉన్న జువి చెట్టు వద్ద ఓ కోడిగుడ్ల వ్యాపారి విషయమై అటు టీడీపీ, వైకాపా కార్యకర్తల మధ్య గొడవ ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో ఆ ప్రాంతంలో భద్రతను పెంచారు. అక్కడ ఉన్నటువంటి చెట్టుకు తొలుత టీడీపీ కార్యకర్తలు పసుపు రంగు వేయగా తరువాత వైకాపా కార్యకర్తలు వచ్చి తెలుపు రంగు పూశారు. అలాగే అక్కడ ఉన్నటువంటి వ్యాపారి విషయమై కూడా ఈ గొడవ జరిగినట్లు తెలుస్తుంది. అంతకు మునుపు పట్టణంలో శ్రీరంగనాథ స్వామి కూరగాయల మార్కెట్గా పేరు మార్చాలంటూ ఎన్డీఏ కూటమి నేతలు కూడా ధర్నా నిర్వహించారు. అలాగే ఈ సంఘటనపై కూడా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని పోలీసు భద్రతను పెంచారు. అలాగే పట్టణంలో పలు ప్రాంతాల్లో చిన్న చిన్న ఘటనలు జరుగుతున్నాయి.